Hi, hello, welcome to Around Telugu. Yash ప్రస్తుతం తన టాక్సిక్ సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. మరోవైపు సైలెంట్గా రామాయణంని కూడా పట్టాలెక్కిచ్చేస్తున్నారు. ఈ మూవీలో నటించడమే కాకుండా నిర్మాణ భాగస్వామిగాను మారుతున్నట్లుగా కనిపిస్తోంది. ఈ రామాయణం ప్రాజెక్ట్ మీద ఇన్ని రోజులకు యష్ నిర్మాత నమిత్ మల్హోత్రాలు స్పందించారు. బాలీవుడ్లో రామాయణం తీయబోతున్నారనే వార్తలు ఎప్పటి నుంచో చక్కర్లు కొట్టేస్తున్నాయి. ఆదిపురుష్ సినిమా తీసి ఓం రౌత్ ఎలాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడో అందరికీ తెలిసిందే. అది రామాయణ గాథ అని ఎక్కడా చెప్పలేకపోయాడు. శ్రీరాముడు సీత అని పేరు కూడా పెట్టలేకపోయాడు ఓం రౌత్. మేం రామాయణ కథను తీసుకునే సినిమా చేస్తున్నామని ఓం రౌత్ ఎక్కడా కూడా ధైర్యంగా చెప్పలేకపోయాడు. ఇక ఆదిపురుష్ సినిమా అవుట్పుట్ క్వాలిటీ ఎంత నాసిరకంగా వచ్చిందో అందరికీ తెలిసిందే. కానీ నితీష్ తివారీ మాత్రం రామాయణ గాథను తీస్తున్నానని చెప్పేశాడు. ఈ మూవీలో ranbir kapoor రాముడిగా, sai pallavi సీతగా, యష్ రావణునిగా నటించనున్నారు. యష్ ఈ మూవీలో నిర్మాణ భాగస్వామిగాను జాయిన్ అయ్యాడట. రామాయణం మన జీవితాలకు ముడిపడి ఉన్న కథ అని, అందులో జ్ఞానం, భావజలం ఇలా ఎన్నో నిగూఢ అంశాలున్నాయని యష్ అన్నాడు. గ్లోబల్ వేదికపై ఈ అద్భుతమైన రామాయణాన్ని వెండి తెర మీద చూపించాలని ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ ఇతిహాస గాథను ఎంతో నిజాయితీగా తీయాలనుకుంటున్నానని చెప్పుకొచ్చారు. రామాయణంలో ఉన్న ఎమోషన్స్, వాల్యూస్ అన్నీ కూడా ప్రపంచానికి చాటి చెప్పాలని ఇదే ప్రస్తుత లక్ష్యమని చెప్పుకొచ్చారు. నమిత్ నేను రామాయణం చేస్తే బాగుంటుందని చాలాసార్లు అనుకున్నామని, కానీ ఇలాంటి సబ్జెక్ట్ తీయాలంటే మామూలు విషయం కాదని అన్నారు. బడ్జెట్ కూడా భారీగా ఉండాలని, అందుకే నేను కో ప్రొడ్యూసర్గా వ్యవహరించాలనుకుంటున్నానని అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమాకి నితీష్ తివారీ దర్శకత్వం వహిస్తున్నారని చెప్పుకొచ్చాడు. నమిత్ మల్హోత్రా మాట్లాడుతూ యుఎస్, యూకేల్లో వ్యాపారాలు చేసి కమర్షియల్ సక్సెస్ తెచ్చుకొని ఆస్కార్ వరకు వెళ్ళిన తాను మన దేశ ప్రగతి అయిన రామాయణాన్ని తీయడంలో న్యాయం చేయగలననే నమ్మకం ఉందన్నాడు. ఎక్కడో కర్ణాటక నుండి వచ్చి ఈరోజు ప్రపంచం గర్వించే KGF 2 వరకు యష్ చాలా కష్టపడ్డానని చెప్పుకొచ్చారు. ఇలాంటి ప్రాజెక్ట్ ప్రపంచ వేదికపై మెరవాలి అంటే యష్ లాంటి వారితోనే సాధ్యమవుతుందని అన్నారు. For more updates subscribe to Around Telugu.